హాయ్ హలో నమస్తే, welcome to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీని మీ ముందు తీసుకొచ్చానండి. అదేనండి రవ్వ లడ్డు. పాకంతో అవసరం లేకుండా చాలా ఈజీగా రవ్వ లడ్డు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలండి. దాంట్లో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కొంచెం వేడవాలి. దాంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. అదేనండి జీడిపప్పు, బాదం, కిస్మిస్ డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. ముందుగా మనం జీడిపప్పును బాదం వేసుకున్నాం కట్ చేసి. ఇవి కొంచెం, ఎందుకంటే కిస్మిస్ మనకి త్వరగా వేగిపోతాయి కదండి, ఎండు ద్రాక్ష. సో ముందు ఇవి కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం నెక్స్ట్ కిస్మిస్ యాడ్ చేసుకుంటాం. చూసారు కదా, ఇప్పుడు మనం ఎండు ద్రాక్ష వేసుకున్నాం. ఇవన్నీ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి మనకి. నెయ్యిలో మాడిపోకుండా మంచిగా గోల్డెన్ బ్రౌ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. చూసారు కదా, మంచిగా వేగిపోయినాయి కదా. దీన్ని ఇప్పుడు సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ నీట్గా సపరేట్ చేసేసుకుందాం. అదే ప్యా అదే ప్యాన్లో మనకి ఆల్రెడీ నెయ్యి ఉంది కదండి, ఆ నెయ్యిలోనే మనం రవ్వ తీసుకోవాలి. నేను రెండు కప్పులు రవ్వ తీసుకున్నానండి. ఒక మెజర్మెంట్ ఒక కప్పు తీసుకోండి, గ్లాసు, కప్పు, ఇలా బౌల్ ఏదో ఒకటి తీసుకొని దాంతో మెజర్మెంట్గా మనం తీసుకోవాలి. నేను కొలతలన్నీ మీకు పర్ఫెక్ట్గా చెప్తాను. సో రెండు కప్పులు రవ్వ తీసుకున్నాం కదా, రవ్వని ఆ నెయ్యిలో మాడిపోకుండా మంచిగా కలుపుకోవాలండి. ఫ్రై చేసుకోవాలి రవ్వ. అడుగంటకూడదండి, అడుగంటితే మనకి రవ్వ బ్లాక్గా ఉంటుంది, లడ్డు బ్లాక్గా అవుతుందండి. సో మనకి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని అదే బౌల్ తోటి నేను వన్ అండ్ హాఫ్ కప్ అండి. రెండు యాక్చువల్గా ఏంటంటే రెండు కప్పులు మనం రవ్వ తీసుకున్నాం కదా, రెండు కప్పులు షుగర్ కూడా తీసుకోవచ్చు. నేను కొంచెం స్వీట్ తక్కువ, పిల్లలకి తక్కువ పెడితే మంచిది అని చెప్పేసి నేను కొంచెం తక్కువ వేసుకున్నాను అంతే షుగరు. రెండు ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు రెండు కప్పులు షుగర్ వేసుకోవచ్చు. అదే రవ్వ మనకి వేగిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దాంట్లో మనం ఆ షుగర్ యాడ్ చేసుకోవాలండి. రెండు కప్పులు షుగర్ కొంచెం ఆ హీట్కి ఏంటంటే షుగర్ దాంట్లోనే మనకి కొంచెం మెల్ట్ అవుతుంది. సో జస్ట్ ఒక వన్ మినిట్ అలా కలుపుకొని స్టవ్ ఆపేసుకోవాలండి. మంచిగా హాల్లోకి వచ్చి రిలాక్స్గా కూర్చొని మనం లడ్డూలు చుట్టేసుకుందామే. దీంట్లో మనం యాలకులు యాలకుల పొడి అండి, అది కచ్చాపచ్చాగా దంచుకొని నేను యాలకుల పొడి యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అండి. రవ్వని మంచిగా ఇలా ఒక బేసిన్లో తీసుకోవాలండి. అప్పుడే మనకి కలుపుకోనికి లడ్డూలు చుట్టుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. చూసారు కదా, ఆ యాలకుల పొడి మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ దాంట్లో కలుపుకోవాలండి. అలాగే దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ మిల్క్ అండి, పాలు. ముందుగా కాచి చల్లార్చిన పాలు ఒక టీ గ్లాస్ తీసుకున్నాను. మొత్తం వేయకూడదండి, మనం కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ చూసుకోవాలి లడ్డూకి. లేదంటే మనకి జా జారుగా అయిపోయి లడ్డూలు చుట్టుకోనికి రాదండి.
సో నాకు ఆ పాలు సరిపోయినాయి హాఫ్ వరకు. నేను చేతికి నెయ్యి పూసుకొని మంచిగా మనకి అది లడ్డుకి అవుతుందా లేదా అని కలుపుకొని చూసుకుంటున్నాను. చూసారు కదా, అలా వస్తే మనకి పర్ఫెక్ట్గా లడ్డు వస్తుందండి. సో ఇప్పుడు మనం లడ్డూలు చుట్టేసుకుందాం. నేను ఈ చేతికి కూడా కొంచెం నెయ్యి పూసుకున్నాను. నెయ్యి పూసుకొని మంచిగా ఏంటంటే మనకి జస్ట్ మనకి రైట్ హ్యాండ్ తోటే సరిపోతుందండి. ఈ హ్యాండ్కి జస్ట్ సపోర్ట్ అంటే అంతేనండి లడ్డు చుట్టుకోవడానికి. అలా మంచిగా రౌండ్గా లడ్డు అనేది పర్ఫెక్ట్గా చుట్టేసుకోవాలండి. చూసారు కదా, ఒక్కొక్క బైట్లో మనకి తింటుంటే ఆ డ్రై ఫ్రూట్స్ తగిలితే ఎంత బాగుంటుందంటే ఎమ్మీ ఎమ్మీ టేస్టీ టేస్టీగా లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. చూసారు కదా లడ్డు చూడండి, మనం ఎంత కదిలిచ్చినా అది విడిపోవట్లేదు. అంత పర్ఫెక్ట్ మిల్క్ మనం యాడ్ చేసుకోవాలి రవ్వలో. ఇలా జస్ట్ మనకి ఈ హ్యాండ్ జస్ట్ సపోర్ట్ అలా అంతే అండి. తంబు బొటన్ వేలు దగ్గర జస్ట్ సపోర్ట్ చేసుకుంటే మనకి ఒక హ్యాండ్ రైట్ హ్యాండ్ తోటి మనం లడ్డూని పర్ఫెక్ట్గా చుట్టేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్కటిగా లడ్డూలన్నీ మంచిగా చుట్టేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్తో పాటుగా మంచిగా కలుపుకొని అన్నీ చుట్టేసుకున్నాను. ఫైనల్గా మన బేసన్లో ఒక చిన్న బేబీ లడ్డు వచ్చింది నాకు. అది అది నేను నా చిన్ని కన్నయ్య కోసమని పక్కన పెట్టేశాను. ఇంతేనండి. ఇలా మనం పర్ఫెక్ట్గా లడ్డూలన్నీ చుట్టేసుకోవాలి ఒక్కొక్కటిగా. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మిల్క్ చూసారు కదా, నాకు హాఫ్ గ్లాస్ కూడా పట్టలేదు, ఆ మిల్క్ సరిపోతుంది. అంతేనండి, పర్ఫెక్ట్గా మన లడ్డూలన్నీ ఓకే అయిపోయాయి కదా. నెక్స్ట్ దీన్ని స్టోర్ చేసుకోవాలండి. ఒక డబ్బాలో కానీ ఒక గాజు ఉంటాయి కదా సీసాలు, వాటిలో అయినా స్టోర్ చేసుకోవచ్చు. నేను ఒక డబ్బా తీసుకొని దాని లోపల టిష్యూ వేసానండి. ఒకటి టిష్యూ వేసి మనం చుట్టుకున్న లడ్డూలన్నీ దాంట్లో పెట్టేసుకున్నానండి. ఎందుకంటే గాలికి గట్టిగా అయిపోతుంది లడ్డు, లోపల మెత్తగా ఉంటుంది కానీ పైన గట్టిగా అయిపోతే తినాలనిపించదు. సో అందుకని చెప్పేసి నేను ముందుగానే చే చేయగానే మొత్తం ఒక డబ్బాలో పెట్టేసుకున్నాను. దాంట్లో మిగిలిపోయిన కిస్మిస్లన్నీ కూడా పైన చల్లేసి మూత పెట్టేసుకున్నాను. అంతే. ఎక్కడికైనా ఇవి క్యారీ కూడా చేయొచ్చండి మనం ఎక్కడికైనా. ఈ ఈ వీడియో మీకు నచ్చుంటే please do subscribe. Thank you.